అరే సూరిగా, నువ్వేంద్రీడా? అన్నా నమస్తే. పెండ్లాం పొరగాలు మంచిగా ఉన్నారే? నన్ను వెన్నెలంటారు. ముందుగల బీడి వడే సిగ్గుండాలరా బొగ్గు దొంగతనం చేసి స్టేషన్లో పండేదందుకు.
ఏ ముయ్, పోరగాండ్ల గుడ్లు దొబ్బేసే నువ్వే మాట్లాడాలిగా.
మై సావుకారి సావుకారి లొల్లి పెట్టుకుంటే చింతపండు ధర బయట పడ్డట్టుంటది గాని దేనికొచ్చినా చెప్పు.
ఓ ముద్దిత్తవని.
ముద్దా టేల ముంగట బీడి అడిగినట్టు ఆ అడుగుడేందిరా?
ఏయ్, ఇత్తవా ఇయ్యవా?
ఇయ్యన్రా బాయ్, చల్.
నీ అవ్వ, సూరిగాడు ముద్దడితే ఇయ్యవా అనే? రే నువ్వు పెట్టరా, నేను ఆడ కావాలి కత్తా.
అమ్మ తోడు ధరణిగా నువ్వు అయిపోయినావు రయ్యాల. రే సూరిగా, ఇడిచిపెట్టు, లేకపోతే సత్తావు నా చేతిలో.
వెన్నెలా, వెన్నెలా,
ఆగుర్రా రే పిరికి పిత్తలోలారా.
జనాభా లెక్కలు సారొచ్చిండే.
హత్తా అన్న.
నొప్పులు పాడుగాను.
సూరిగాడున్నాడా అత్త?
నీ యవ్వ అత్తేంది అత్త బోసిడిదానా.
పెళ్లి గాని చూస్తాని సంగతి. అక్క,
ఆ వెన్నెల,
అది వచ్చే ఎలక్షన్లకి కొత్త ఓటర్ లిస్టు శివన్నకి.
సరే మామయ్య, వెన్నెలిచ్చింది.
అరే నంబి, ఈ తాపం నూటేభై కొత్తోట్లచ్చినైరా. పడుసు పోరగాన్లకు ఓటంటే ఉంగరం గుర్తెగండ్ల పడాలి.
అయితే రేపే డప్పు సాటింపు వేపిస్తా బాపు. ఇక క్రికెట్ మ్యాచ్లు మొదలు పెడదాం.
ఆడేటోడెవడైనా ఉంగరం తొడుక్కోవాల్సిందే. ఈ తాప రాజన్న నించోవాలన్నా చచ్చిపోవాలి.
క్యాషియర్ కొలువు, బార్ల క్యాషియర్ కొలువు నుంచి ఇప్పుడున్న ముసలుని వీకెద్దాం. ఆంతోని ఏ ఉపయోగం లేదు. క్రికెట్లో గెలిచినోనికిద్దాం, పిచ్చెక్కిపోతారు. ఒక్కసారి ఉంగురం దొడిగినాక తీయాలంటే ఏళ్ళు నరుక్కోవాలి. ఈ తాపనే నిలబడతా బాపు.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎప్పట్లెక్కనే ఈతాపసుత క్రికెట్ పోటీలు జరిపిస్తాండ్రు. పెద్దనంబయ్య పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిచిన వాళ్లకు పదిహేను వద్దుల దాకా సిల్కు బార్ల తాగినోడికి తాగినంత మంది ఉత్తగానే పోతారట. పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులకేంచి ఒక్కరికి కాషేరు నౌకరు ఇస్తారని తెలియజెప్పుడైతాను. కాబట్టి పడుసు పడుసు పోరగాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామహో.
అక్క, రేపు ఇంకో పది గుడ్లు ఎక్కువ దేవే, తిని పెడతా.
ఇంకా బడి గిడేం లేదు, నువ్వు ఇంట్లోనే సావు. రేపు నిన్ను జోడిని కత్తాన్రు, నువ్వు బట్రా.
నేను అడిగి నాకు ఇప్పుడు
ఏవటు మంచి సంబంధం వస్తే నిన్ను అడిగేదేందే?
ఇగో నేను సూరిగానే ప్రేమిస్తాను, ఆ అన్నే చేసుకుంటా.
నోరు పోయ్, అని పేరు తీసినావంటే దవడ దగ్గరకు వస్తుంది ఇద్దరు. ఇట్లా చేస్తున్నావనే మీ నాయనకి సంబంధం దొరింపజేసిండు. మూసుకుని అచ్చటాన్ని చేసుకో.
ఉండువే.
వెన్నెలచ్చింద్ర.
గింత సింహ చీకట్లా నువ్వు ఒకదాని ఎట్లా వచ్చినవే? కొందరుంటారు చీకట్లా వచ్చొచ్చిన సుత మంచాలోనే పోసుకుంటారు.
ఏ ఆపండ్రా, నువ్వేందే ఈ టైంలా?
రేపు నాకు పెండ్లి సూపులు, అంది సింగరేణి నౌకరట.
మీ అవ్వ పతార చూసి పీటలేసే బాపతని నాకు ముందే ఎరికేనే.
ఏ నడువు ఇట్లా నీళ్ళలేంది అంక జబ్బల్దానా. అయ్యో ఆయనకి నేను నచ్చిందంటే చాలు, అమ్మ తోడు ఈ గానికి ఇచ్చి చేస్తుంది.
ఏని అవ్వ ఊకే అమ్మ అమ్మతోడంటావు, అంత కావాలంటే పోయి మీ అమ్మ నొప్పిపో, లేకుంటే రా గిప్పుడే నీ మెడలా తాళి కడతా. రే నువ్వు ముందు వైరా.
చిన్నప్పటి సంది ఇష్టపడుతున్నాం కదా, ఒక్కసారి నేను నీ పోర్ని కాదని తెలిస్తే అప్పుడు అర్థమవుతుందిరా నా బాధ. రేపేదైనా అయితే మాత్రం గా బొగ్గుట్ట మీదకెళ్ళి దుంకేసేస్తా.
అట్లా కాదే, నువ్వు ఎడికి బే.
నిన్నేరా ఇప్పుడే అత్త.
అరే ధరణి, ధరణి
పోదాం పారా.
ఏందిరో కడపదాంకొచ్చిండ్రు?
లేదు లేదు, దరా దరా.
నా సంగతి పక్కన పెట్టు. ఎన్నెలేడున్నదత్త?
ఏడుంటదిరా, లోపల అన్నది.
ఆ తొక్కలో అన్నది. ఆడ సూర్య అంతో సరసవాడతాను.
ఏమరుతాన్నావురా?
ఇచ్చు.
ఇది మాదే.
నా మాటి నాళ్ళిద్దరికి పెళ్లి చేసేట.
చేతిలో పనిలేని గుంజిగాడు రేపేం పెట్టి సత్తాడ్రా. దానిగా బాయిలనన్నా నూకి సంపుతా గాని అస్సుంటోడికైతే ఇచ్చేదే లేదు.
వాళ్ళిద్దరికి పెళ్లి చేయంటావు.
చెయ్యా. అరే ఏంద్రా ఇది?
నమస్తే మమ్మీ. అస్సలు చెయ్యవు.
అస్సలు చెయ్యా. అరే
ఇగో అందరి సూర్యానికి వెన్నెలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిలో దొరికి సత్తా.
అగో సుత్తనారుల్లా బెదిరిత్తనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇస్తానా నా బిడ్డను? అంగన్వాడీ టీచర్ రా నా బిడ్డ, అంగన్వాడీ టీచరు.
గట్లనా? చత్ బ్యాన్ చత్. టోర్నమెంట్లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం. ఇర్లపల్లిలో పత్తి మగోడు సలాం కొట్టే క్యాషర్ నగర్ ఎక్కిస్తాం. కప్పుడిచ్చి చేస్తావా?
ఏంది బార్ క్యాషియరా? అరే ధరణి, ఆడే గనక బార్ క్యాషియర్ గిట్ల అయితే పప్పన్నం పూలు పలుస్తుండయిరా. చక్కగా పెళ్లి చేసి అన్ని కాలు కడిగి నెత్తిని చల్లుకుంటా.
కత్తి తారీఖ బ్యాన్ చత్. నీ సంగతి ఏందత్తా?
సరే సరే, కులాలు కూడా కలుగుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా.
సరే సరే, పెళ్లికి ఒప్పుకున్నారా? ముందు ఇలా అమ్ముకోలే, ఆడే ఆగమాగం చేసిండు.
ఏయ్ ఏయ్, ఇంకోసారి సూర్యగాని మీద ఒర్రినా అనుకో, వర్రకు. ఎందుకంటే ఆడే నీ మొగడు. ఇచ్చి పడేద్దాం, జల్ కుచ్చి పడేద్దాం. ఎవడంటే
ఆ ధరణి గాన్ని బార్ కాడికి రమ్మని చెప్పు.
వచ్చినారా?
అన్నా అదే అని పిలవన్నావు కదన్నా, ఆడొచ్చిండు.
రమ్మన్నమాట కదన్నా.
హేమరతమ్మా, కొడితే బాల్ బద్దలైతాందంట.
అవునన్నా.
అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందిరా?
ఏమవుతుందన్నా, ఐదు వాళ్ళు కాలవటే ఇంట్లో కూర్చుంటారు, సాయిగడు బాగా కూర్చుంటారు.
గదే జరగాలరా. సాయిగాడే కొత్త క్యాషియర్.
అన్నా
హే చెప్పే,
రేపు ఎట్లయినా మ్యాచ్ గెలవాలన్నా, సూర్యని పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన.
ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతున్నావు, బొగ్గు డంపర్ మీదికెక్కింది, కాళ్ళు చేతులు నలిగి సచ్చినావనుకో, రేపు మ్యాచ్ ఆడతావా? దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకిత్తలేవు కదరా.
ఉచ్చబడ్డది పెరికిన కొడుక్కి.
ఇటు ఇటు డాన్స్ చేస్తున్నాయింది, బాల్ పట్టు.
దొరుకుతలేరా?
చక్కగా.
అటు అటు అటు.